హాయ్ శిరీష, ఏం చేస్తున్నావు? వచ్చి గంట సేపు అవుతుంది, ఇంట్లోనే ఉన్నావు.
ఇగో నేనైతే నీళ్ళు పంపుతున్నా. పాలర్ వెళ్తుంది, మమ్మీ వాళ్ళు దాన పోసిర్రు.
ఆ.
కోళ్ళ ఫారం నేనైతే నీళ్ళు.
నీళ్ళు దేనికి? డింకర్లు క్లీన్ చేస్తున్నావా?
డింకర్లు క్లీన్ చేస్తాను. ఇంకో చెత్త అంతా జమ అయినాయి కదా, తాగి అవి చెత్త పోస్తాయి. నీళ్ళు పంపితే, ఇంకో నీళ్ళు పంపింది అనుకో, ఫ్రెష్ నీళ్ళు వస్తూనే ఉంటాయి. ఇంకో ట్యాప్లకి వాటర్ వస్తున్నాయి రోజు.
ఎన్ని రోజుల కోళ్ళు పెద్దగా అయినాయి?
40 డేస్ కోళ్ళు ఇవి, 40 రోజుల కోళ్ళు.
ఇవెందుకు సపరేట్గా ఉన్నాయి ఇక్కడ?
ఇవి వీక్లు అన్నమాట. ఇవి కొన్ని కాళ్ళు బాగాలేకుండా,
ఆ.
ఫుడ్ తినలేకుండా అలాంటివి కొంచెం సపరేట్ చేస్తారు. వీటి పెద్దవాటితో పాటు అవి వేస్తే అవి వీక్గా ఉంటాయి అన్నమాట. ఇవి మంచిగా వీటితో అవి వేస్తే అవి ఫుడ్ దొరకదు. అందుకని వీటిని సపరేట్ చేస్తారు.
సపరేట్ చేసి సపరేట్ ఫుడ్ పెడతారా వీటికి?
సపరేట్ ఫుడ్ ఒకటే, ఫుడ్ ఒకటే, వాటర్ ఒకటే. కానీ అవి పెద్ద వీటితో పాటు ఉంటే అవి వీటిని తిననీయవు కదా. అవి సపరేట్గా అలాంటి వాటి
ఇది ఎన్ని వేల షెడ్ ఇది?
ఇలా 9.
మీరు 9,000 పిల్లలు ఇస్తారా?
ఇయర్ తక్కువ ఇస్తారు, 8,000 పిల్లలు.
మీరు ఓన్గా చేసుకుంటారా, కంపెనీ తరపున చేస్తారా?
కంపెనీ తరఫున వేస్తారు మమ్మీ వాళ్ళు.
ఆహా. మీది కాదా షెడ్డు?
కంపెనీ తరఫున. మమ్మీ వాళ్ళది. ఇంకో 20 కేజీల బాటిల్ కోళ్ళు పోయినప్పుడు ఈ బాటిల్ లేపి అలా వేస్తారు. ఇప్పుడు లేపేది కానీ ఇప్పుడు లేపుతారు ఇప్పటికైనా కానీ బాటిల్ లేపేస్తారు. కోళ్ళు ఇంకో కొన్ని మంచిగా మంచిగానే ఉన్నాయి. ఇప్పుడు ఈ కింది వరకు ఉంది, మధ్యలోకి వెళ్ళి డోర్ ఉంది, అవి కట్టుకున్నాను.
మధ్యలో ఆ కింది కోళ్ళు షిఫ్ట్ అయిపోయినాయా?
కొన్ని అయిపోయినాయి, మొన్న షిఫ్ట్ అయినాయి అన్న.
బాగుంటుందా ఇది షెడ్డు? మీ సబ్స్క్రైబర్లకు ఏమైనా సలహాలు ఇస్తావా షెడ్ పెట్టుకోవడానికి?
కష్టే ఫలి అన్నమాట. మనం చేసుకుంటే ఏదైనా బాగానే ఉంటది.
ఆహా.
మనం కష్టపడితే ఏదైనా ఫలితం వస్తుంది. మరి ఎక్కడో
మాట్లాడు.
ఇంకో మధ్యలో డోర్, ఎందుకంటే ఇవి కిందికి పోకుండా కిందికి పైకి రాకుండా వాడితే ఇంకొకటి మెట్ల మీద కూర్చుంటుంది రెడీగా, పైకి వస్తుంది కాలేదు, మెట్ల మీద కూర్చుంటుంది.
ఇప్పుడు 9,000 అంటే ఇక్కడ సగం షెడ్డు,
ఇది తక్కువ ఉంటది, తక్కువ ఉంటది ఇంకా.
ఇక్కడ సగం షెడ్డు, ఇక్కడ ఓ 4,000 షెడ్డు, ఇక్కడ కిందికి ఒక 6,000 షెడ్ ఉంటుందా?
ఇంకా రెండు రూమ్లు పోయినాయి, ఆ రూమ్ ఈ రూమ్ ఉన్నాయి, రెండు రూములు. ఇంకా మమ్మీ
ఆ రెండు షిఫ్ట్లు ఖాళీగా అయిన షిఫ్ట్లు ఖాళీ అయినాయి, ఇంతవరకు ఉన్నాయి.
ఈ రెండు రూములు ఉన్నాయి, ఈ రెండు ఉన్నాయి.
ఇక్కడ లాస్ట్ది, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఈ మూడు.
ఇంకోటి బ్లాక్ కరెక్ట్ పట్టుకొస్తా ఉండండి.
అది ఎందుకు బ్లాక్ ఉంది?
అన్ని వైట్ ఉంది, ఇది ఒకటి బ్లాక్. స్పెషల్, ఇది స్పెషల్ అట్రాక్షన్. ఎందుకో కొన్ని అట్లా బ్లాక్ వస్తాయి ఇట్లా. అన్ని వైట్ ఉంది, ఇది ఒకటి బ్లాక్ బాగుంది. కొన్ని కొన్ని సార్లు వస్తాయి, కానీ ఈసారి ఒకటే వచ్చింది.
రోజుకి ఇట్లా ఎన్ని పోతాయి మొటాలిటీ?
చాలానే పోతాయి. ఇంకా వైరస్ అట్లా వస్తే చాలానే పోతాయి. ఈ రోజు అయితే ఎన్ని అయినాయో పొద్దుగా లాలేరు తీసేసి నేను చచ్చిపోయినా. ఈ రోజు ఎన్ని చచ్చిపోయినా తెలియదు. 6 ఉన్నాయి అనమాట.
రోజుకు ఇట్లా చనిపోతాయి, ఎన్ని మొటాలిటీ పోతాయా?
ఇప్పటికే ఎన్ని చచ్చిపోయినా ఆల్రెడీ పొద్దుగాల తీసేసారు. పొద్దున 11:30 తీసేసారంట. 11:30 అసలు నీటికి ఇప్పటికే ఎన్ని అయినాయి. మళ్ళీ రేపు 11:30 వరకు ఎన్ని అవుతాయి? 20 అట్లా అవుతాయి.
ఒక షెడ్ వరకు 100 పోతాయా మొటాలిటీ?
100కి ఎందుకు పోతే, ఎక్కువ పోతాయి. 500-600 పోతాయి. వైరస్లో వస్తే ఇంక ఎక్కువనే పోతాయి. కానీ ఇంకా వైరస్ రాకుంటే కనీసం ఒక 1000లో ఒక 100నన్నా పోతాయి కదా.
షెడ్ మనం పెట్టుకుంటే బాగుంటుంది. ఇది మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా.
బాగానే ఉంటాయి. ఎందుకు బాగుంది? ఏది బాగానే ఉంటుంది పని చేసుకునేటోళ్ళకి.
ఇట్లా మొటాలిటీ పోతే లాస్ కదా.
లాస్ అంటే ఇంకా లాస్ కాకుండా ఏది ఉంటుంది? ప్రతిదీ లాభాలు తెచ్చి పెట్టాలంటే ఏది తెచ్చి పెట్టాలి? ఇది ఫుడ్ పెట్టేది, అది వాటర్ అన్నమాట.
వాటిని ఏమంటారు?
వీటిని ఫీడర్స్ అంటారు, వాటిని డ్రింకర్స్ అంటారు. అవి వాటర్ తాగుతున్న కొద్ది ట్యాప్లలోకి వస్తూనే ఉంటారు చుక్క చుక్క.
ఒక 10,000 షెడ్ వేసుకోనికి ఎంత ఖర్చు వస్తుంది?
మా బడ్జెట్ గురించి మనకు తెలియదు. 10,000 షెడ్
నీకు ఐడియా ఉంటుంది కదా.
ఏమో తెలియదండి.
మీకు అప్పుడు షెడ్ వేసినప్పుడు ఎంత అయింది ఖర్చు?
అప్పుడు ఒక 10 అయి ఉండొచ్చు. అంటే డాడీ అప్పుడు ఓల్డ్ స్టాక్ తెచ్చిండు. ఐరన్ షెడ్ వేసి ఇప్పుడు రేట్ ఎక్కువ. కింద ఐరన్ వేసిండు బాబు. అవి ఇది సరిపోలే అనమాట, చెక్కలు సరిపోలేవు. ఐరన్ వేసిర్రు అప్పుడు. అప్పుడు కింద ఐరన్ వేసిర్రు, పైన కడీలు. ఇప్పుడు స్తంభాలు వేసారు అనమాట. ఇప్పుడు కడీలు వేసి, అప్పుడు కడీలు వేసిండు డాడీ. ఇప్పుడైతే స్తంభాలు.
అప్పుడు ఒక 10 వరకు వచ్చి ఉంటుందా?
వచ్చి ఉంటుంది.
ఇప్పుడు 20 వరకు వస్తుందా?
20 59 వస్తుంటుంది.
ఓకే.
59 వస్తుంది కనీసం. ఇప్పుడు ఇంకా తాటి పట్టలు, దాన బస్తాలు.
ఇదంతా దాననా?
తాటి పట్టలు ఉన్నాయి పైన, కిందనేమో ఐరన్ చెట్లు ఉన్నాయి, ఐరన్ ఉన్నాయి అనమాట. ఐరన్ పైపులు వేస్తారు ఇప్పుడైతే. వీటి ప్లేస్ సిమెంట్ స్తంభాలు వేస్తారు, రేట్ ఎక్కువనే ఉంటుంది. అప్పుడైనా ఇది డాడీ ఓల్డ్ స్టాక్ తెచ్చిండు. ఇప్పుడు అన్నిటికీ ఫ్యాన్లు కూడా అయినాయి, ఫ్యాన్లు కూడా నడుస్తున్నాయి, ఫోన్లకు కూడా ఫ్యాన్లు చూడండి.
వెదర్ కోసమా అవి?
ఈడికెళ్ళి ఈడికే 6 ఉన్నాయి, గాలికి అనమాట.